Hi friends, welcome to Nana cycle vlogs. Friends, ఇప్పుడు నేను మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఖజురహో అనే గ్రామంలో ఉన్నాను. ఇది ఛత్రాపూర్ అనే జిల్లాలో ఉంది. వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించబడిన ఈ దేవాలయాలు ఇప్పటికీ మనలను కన్నుల విందు చేస్తుంది. ఆగ్రాలోని తాజ్మహల్ ని విజిట్ చేసిన దేశ విదేశీయులు తరువాత ఈ ఖజురహో వచ్చి ఈ ఖజురహోలో ఉన్న శిల్పాలతో కూడిన ఈ దేవాలయాలను కూడా విజిట్ చేస్తారు. ఈ శిల్పాలలో జీవకళ ఉట్టి పడుతుందంటే అతిశయోక్తి కాదు. అప్పట్లో ఈ శిల్పాలను పాలిష్ చేయడానికి నెయ్యిని మరియు చర్మాన్ని కలిపి వాడేవారంట. లోపల ఈ దేవాలయాల సముదాయంలో మతంగేశ్వర ఆలయం ఉంటుంది. లోపల మనకు నిలువెత్తు శివాలయం దర్శనమిస్తుంది. అయితే ప్రతిరోజు హారతులు, అభిషేకాలు, పూజలు జరుగుతాయి. భారతదేశంలోని పది పన్నెండు శతాబ్ద కాలంలో చండేల అనే రాజుల చేత ఖజురహో ఒక రాజధానిగా పరిపాలించబడింది. ఇక్కడ దేవాలయాలు తొమ్మిది వందల యాభై సంవత్సరం నుండి వెయ్యి యాభై సంవత్సర కాలంలో నిర్మించబడినవి. ఇవి సుమారు ఇరవై ఒక్క కిలోమీటర్ల విస్తీర్ణంలో ఎనభై దేవాలయాలు నిర్మించబడినవి. కానీ ఇప్పుడు ఇరవై ఒకటి మాత్రమే మిగిలినవి. పంతొమ్మిదో శతాబ్దంలో బ్రిటిష్ వారు వీటిలో కొన్నింటిని కనిపెట్టారు. చండేల రాజులు రాజవంశానికి చెందిన చంద్ర వంశరాజులు. మన మధ్య భారతాన్ని చాలా కాలం వరకు వారు పరిపాలించారు. తొమ్మిదవ శతాబ్దం నుండి పద్నాలుగవ శతాబ్దం వరకు వీరి పాలన జరిగింది. వీరిని జేజేత భుక్తి రాజులు అనేవారు. ఇప్పుడు వారిని బుందేల్ ఖండ్ రాజులు అని అంటున్నారు. కాశీకి చెందిన గహద్వర రాజు ఇంద్రజిత్ ఆస్థాన పురోహిత కూతురు హేమావతి. హేమావతి అత్యంత సుందరమైన నవ యవ్వన యువతి. సాక్షాత్తు ఇంద్రుడే ఆమె సౌందర్యానికి మంత్రముగ్ధుడు అయిపోయాడు. కానీ ఆమెను అనుభవించాలని చూస్తాడు ఇంద్రుడు. అందుకు హేమావతి నిరాకరిస్తుంది. దానికి గాను ఇంద్రుడు శాపం వలన వెధవరాలు అవుతుంది. అప్పటికి హేమావతి వయస్సు పదహారు సంవత్సరాలే. ఒకానొక రోజు రాత్రి సమయంలో హేమావతి సరస్సులో స్నానం చేస్తూ ఉండగా ఆమెను మోహరించడం జరుగుతుంది. అప్పుడు ఆమె చాలా బాధపడి అక్కడి నుండి వెళ్ళిపోదామని చూస్తుంది. అప్పుడు చంద్రుడు ప్రత్యక్షమయ్యి ఆమెను కరుణా నది తీరంలోని ఖజురా వాటికలో దా తలదాచుకోమని చెప్తాడు.
తనకు పుట్టబోయే బిడ్డ అత్యంత బలశాలి అయి అద్వితీయమైన బల సంపన్నుడై పదహారవ ఏట రాజు అవుతాడని, రాజ్య విస్తరణ చేస్తాడని చెప్తాడు. ఇక హేమావతి కాశీలో తండ్రి ఇంటికి వెళ్ళి తిరిగి ఖజనార్ వచ్చిన తరువాత మగబిడ్డకు జన్మనిస్తుంది. ఆ బిడ్డకు చంద్రవర్మ అని పేరు పెడుతుంది. చంద్రుడు చెప్పిన విధంగానే అతడు పదహారవ ఏట అత్యంత బలశాలి అయి పులుల్ని సింహాల్ని సైతం నేలకు వరిగిస్తాడు. అయితే క్రమంగా కొంతకాలానికి ఖజురహో రాజధానిని మహోబాకు మారుస్తాడు. చంద్రవర్మ బలక్రమణను చూసి మెచ్చిన చంద్రుడు ప్రత్యక్షమై పరసవేది అనేది ఇస్తాడు. అది దేన్ని తాకితే అది బంగారం అవుతుంది. కాబట్టి క్రమంగా ధనం పెరిగి మహోబాకు రాజైన చంద్రవర్మ రాజ్య విస్తరణ చేస్తాడు. కాశీకి రాజైనటువంటి గహద్దర్ రాజుని ఓడించి కాశీని కూడా తన రాజ్యంలో విలీనం చేస్తాడు. హేమావతి కొడుకైనటువంటి చంద్రవర్మ రాజు పెళ్ళైన తరువాత ఖజురహో చేరి పందేయజ్ఞం తన భార్యతో చేసి తన తల్లిపై ఉన్న అవమానాన్ని చెరిపేస్తాడు. ఇక విశ్వకర్మను పిలిచి ఖజురహోలో ఎనభై ఐదు దేవాలయాలు నిర్మించి తల్లికి హేమావతికి కానుకగా ఇచ్చాడని చారిత్రక ఆధారాల ద్వారా స్పష్టమవుతుంది. మీరు చూశారో లేదో, ఏ దేవాలయంలో చూసినా దేవాలయం ముందు సింహంతో పోరాడే బాలుడి శిల్పం కనబడుతుంది. ఆ బాలుడే చంద్రవర్మ అని చెబుతుంటారు ఇక్కడి గైడ్లు. తొమ్మిదో శతాబ్దం ముందు నన్నకుడు ఈ వంశానికి మొదటి రాజు. అయితే వాళ్ళు బలహీనపడగా చండేల రాజులు స్వతంత్రాన్ని ప్రకటించుకున్నారు. ఇక్కడ నిర్మించిన ఈ దేవాలయాలు యునెస్కో చే ప్రపంచ వారసత్వ సంపద గుర్తింపు పొందాయి. ఈ దేవాలయాలపైన భూత బొమ్మలను ఎందుకు చెక్కారో తెలుసా? మన మనసులో ఏమైనా చెడు ఆలోచనలు ఉంటే అవి గుడి బయటే వదిలేసి లోపలికి ప్రవేశించేటప్పుడు నిష్ఠ నిబద్ధతలతో ప్రవేశించాలన్నది వీటి అర్థం. ఫ్రెండ్స్, మనం సూర్యవంశ చంద్రవంశ రాజుల గురించి మనం వినే ఉంటాం కదా. అయితే వీరు చంద్రవంశానికి చెందిన చంద్రవంశ రాజులు.
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ముందు నిర్మించిన దేవాలయం. అన్ని దేవాలయాల కన్నా ముందు నిర్మించిన దేవాలయం. ఆ తర్వాత ఈ మిగతా దేవాలయం నిర్మించారు. ఈ మిగతా దేవాలయాలు కూడా ఆ దేవాలయాన్ని బట్టి నిర్మించారు. అన్నిటికన్నా ముందు నిర్మించిన దేవాలయం అయితే ఇది ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. జై భారత్, జై జవాన్, జై కిసాన్. వెయ్యి సంవత్సరాల క్రితమైనటువంటి పురాతనమైన బావి. ఈ బావి ఇప్పుడు మనుగడలో లేదు. ఈ బావిలో నీటిని అభిషేకాలకు, అర్చనలకు వాడేవారు. ఓకేనా ఫ్రెండ్స్?